శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకు, శాసనసభ్యులకు బోయిన గోవిందరావు గారు చేసిన సేవలు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా రాష్ట్ర కళింగ కోమటి సాధికార కమిటీ కన్వీనర్ గా శ్రీకాకుళం జిల్లా పది నియోజకవర్గాల్లోనూ, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో కూడా కళింగ కోమటి సమావేశాలు నిర్వహించి పార్టీ విజయానికి ఆయన ఆరోగ్యము, డబ్బు ఏది లెక్క చేయకుండా అన్ని ఖర్చు పెట్టి వయసును మరిచి అందించిన సేవలకు పార్టీ గొప్ప బహుమానం అందించింది అని రెండు సంవత్సరాలుగా కనీసం కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ గా కూడా ఇవ్వకుండా ఆయన అవమానించారని చెప్పి కళింగ కోమటి వ్యాఖ్యానిస్తున్నారు. చాకలి, మంగలి, ఆర్యవైశ్య, కాళింగ, వెలమ, కాపు కార్పొరేషన్లకు చైర్మన్ నియమించిన కనీసం కళింగ కోమటి కులాన్ని నిర్లక్ష్యం చేయడం అంటే ఆ నాయకులకు ఎంత గౌరవం ఉందో అర్థమవుతుందని కళింగ కోమటి సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులారా, పెద్దలారా, వెంటనే కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ గా నియమించి బోయిన గోవిందరావుకి గౌరవించాలని ఈ రోజు సిక్కోలు చైతన్యం తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.